హాయ్ అండి, చాలామందికి లైనింగ్ కట్ చేసిన తర్వాత దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా అడ్జస్ట్ చేయాలో తెలీదు. దీనికోసం నేను ఒక చిన్న టైలరింగ్ టిప్ రూపంలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసేసాను, back part, front part, shape belt అన్నీ కట్ చేసానండి. ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీసు ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. మామూలుగా మన హ్యాండ్స్కి పెద్ద బార్డర్ అయినా తీసుకోవాలి, లేదంటే చిన్న బార్డర్ అయినా తీసుకోవాలి. అంతేగాని ఒక హ్యాండ్కి పెద్దది ఒక హ్యాండ్కి చిన్నది తీసుకోం కదా. అంటే కస్టమర్ పెద్ద బార్డరే తీసుకోమన్నారు. కానీ ఇక్కడ చూడండి, నాకైతే ఎంత సైడ్కి తక్కువ వచ్చిందో. దానికోసం నేను ఏం చేస్తున్నానంటే సైడ్కి తక్కువ రాకుండా ఉండటానికి చూడండి, మనం సైడ్కి అతుకులు పడితే యాక్చువల్గా లైనింగ్ క్లాత్కి అతుకులు కాకుండా మళ్ళీ మనకి సైడ్కి ఇంకా తక్కువ వచ్చిందన్నమాట. ఒరిజినల్ క్లాత్ అనేది బాగా తక్కువ వచ్చింది. సో ఫస్ట్ వచ్చేసి మనం ముందే కట్ చేసేసుకోకూడదు. హ్యాండ్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పెట్టుకుని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఇలా చూడండి, నేను ఎలాగైతే క్రాస్గా అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి నేను లైనింగ్ని క్రాస్గా కట్ చేశాను కాబట్టి ఒరిజినల్ క్లాత్ని కూడా క్రాస్గానే కట్ చేసుకోవాలి. అంతే, ఈ మూడిట్లకి మనకి సరిపోయింది. మళ్ళీ షేప్ బెల్ట్ లేదు కదా. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి బ్యాక్ పార్ట్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉందో. ఎందుకు పెట్టానో తెలుసా, నాకు సైడ్కి జాయింట్లు పడతాయి. ఒక్క జాయింట్తో అయితే అయిపోతుంది, ఎక్కువ జాయింట్లు పడితే పీలుకుపోతుంది అనమాట. అందుకని చెప్పేసి గ్యాప్ ఎక్కువ ఇచ్చాను. ఆ పైన కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని సైడ్కి జాయిన్ చేస్తాను అనమాట. ఒకే ఒక జాయింట్ తోటి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. లేదంటే మాత్రం మనం హ్యాండ్ ఎలా ఉందో అలా కట్ చేసామనుకోండి, మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉండదు, చిన్న చిన్న ముక్కలన్నీ కూడా సైడ్కి అతుకులు పడతాయి, అది పీలుకుపోతాయి అనమాట. అందుకని చాలామంది నాకు కమెంట్ చేస్తూ ఉంటారు, పీలుకుపోతున్నాయి అక్క ఏం చేయాలనేది. ఎక్కువ అతుకులేస్తే పీలుకుపోతుందండి. ఇక్కడ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది షేప్ బెల్ట్ కోసం వాడుకోవాలి. ఒక షేప్ బెల్ట్, ఆ షేప్ బెల్ట్ ఏది లెఫ్ట్ హ్యాండ్కి వచ్చే షేప్ బెల్ట్కో వాడుకోవాలి. అప్పుడు మనకి కొంచెము చూడడానికి నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్కి అంటే మనకి పళ్ళు ఉంటుంది కదా అక్కడ. ఇప్పుడు పక్క పక్కన మిగిలిన పీసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా జాయింట్లు చేసుకుని రైట్ సైడ్కి వచ్చే షేప్ బెల్ట్ కోసం వాడుకోవాలన్నమాట. అన్ని ఎన్ని అతుకులు పడినా మనకి పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి బయట కనిపించదు కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. అలాంటప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, తక్కువ క్లాత్తో బ్లౌజ్ కూడా రెడీ అయిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. సో ఈ టిప్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది కొత్త వాళ్ళు చే ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇదే అనమాట. అందుకు నేను వీడియో రూపంలో చెప్పాను. Thank you.